హాయ్, హలో, నమస్తే, welcome to our channel. So thumbnail చూసే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, ఎస్ Siri USలో ఉంది కదా, దానికోసం అని చెప్పేసి కొన్ని పొళ్ళు, పచ్చళ్ళు, ఇట్లా ఫుడ్ ఐటమ్స్, పలహారాలు ఇవన్నీ కూడా ప్యాక్ చేసి పంపిద్దామని అనుకుంటున్నాము. పండగ కూడా వస్తుంది కదా, భోగి పళ్ళు పోయాలి కదా మా ఈశాన్వికి, ఫస్ట్ టైం అనమాట దానికి. సో దానికోసం కూడా కొన్ని షాపింగ్ చేసినాము. ఇవన్నీ కూడా ఈ వీడియోలో పెడతాము, స్కిప్ చేయకుండా చూడండి. చాలాసార్లు అడిగారు మెంతి జీలకర్ర పొడి ఎలా చేయాలమ్మా అని చెప్పేసి, అందుకోసమని నేను ఈ మెజర్స్ చెప్తున్నాను మీకు. చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. మెంతులు ఒక 100 గ్రామ్స్ తీసుకుంటే జీలకర్ర కూడా 100 గ్రామ్స్ తీసుకొని ఈక్వల్గా మెజర్స్తో విడివిడిగా వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకొని ప్రతి వంటలలో కూడా ఈ పౌడర్ని వేసుకోవచ్చు. ఆరోగ్యానికి బాగుంటుంది, రుచికి కూడా చాలా బాగుంటుంది. రెండు కలిపి పౌడర్ చేసుకుని ఒక సీసాలోకి ఎత్తి పెట్టుకోవాలి. ఇంకా ఇదేమో ఎల్లిపాయ పొడి అనమాట. సో మా సిరికి చాలా ఇష్టం, అందులో చంటి పిల్లకు పాలిస్తుంది కాబట్టి ఈ ఎల్లిపాయ పొడి అనేది ఖచ్చితంగా తినాలి, పాలు బాగా వస్తాయి. అందుకని చెప్పేసి ఎల్లిపాయలు ఎక్కువ వేస్తే ఇట్లా ముద్ద ముద్దగా అవుతుంది చూడండి. చాలా అంటే చాలా మంచిది, ఒక బాలింతలకే కాదు అందరికీ మంచిది ఇది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అరిసెలు. నేనైతే ఫస్ట్ టైం అరిసెలు చేయటము. సో ఎట్లా వస్తాయి ఎట్లా వస్తానని చాలా బాగా కుదిరినాయి. నేను ఆ వీడియో కూడా మళ్ళీ నేను మీకు పెడతా. ఈశాన్వి నడుస్తుంది కదా, బుడి బుడి అడుగులు వేస్తుంటే అరిసెలు చేయాలి అని అంటారు కదా, సో దానికోసం అరిసెలు కూడా చేసి పంపిస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి టమాటా పచ్చడి. ఈసారి టమాటా పచ్చడిలో ఆవపిండి లేకుండా వెల్లుల్లి, అల్లం వేసి పంపించమ్మా అని చెప్పింది Siri. అందుకోసం అని చెప్పేసి ఒక 2 కిలోల టమాటాలు తీసుకొని సగం టమాటాలేమో ముక్కలు తరిగి ఇంకొక సగం టమాటాలేమో మిక్సీకి వేసేసి రెండు కలిపి ఉడికిస్తాను అనమాట దగ్గరికి. ఉడికించిన తర్వాత ఇట్లా అవుతుంది చూడండి. సో ఇదైతే కొంచెం రసం ఎక్కువ ఉన్నాయి ఈసారి టమాటాలలో. అట్లా వంట చేసుకుంటూ ఈ టమాటా పచ్చడి కూడా అయిపోగొడుతున్నాను అనమాట. నూనె కొంచెం వేడి అయిన తర్వాత మంచిగా ఆవాలు జీలకర్ర వేసి ఇంగువ వేసేసి కొన్ని ఎల్లిపాయలేమో విడిగానే వేసేస్తాను నేను. అవి కాగిన తర్వాత ఎల్లిపాయలు తీసి టమాటాలో కలిపేసిన తర్వాత గోరువెచ్చగా నూనె అయిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి ముద్ద దాంట్లో వేసేసి ఆ నూనె అంతా కూడా దీంట్లో ఆవాలో కలిపేస్తా. ఇది నా ప్రాసెస్ అనమాట. సో మరి మీరు ఎట్లా చేస్తారో ఏంటో నాకు తెలియదు, కానీ ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. మామిడికాయలు అయితే ఏ సీజన్లో అయినా దొరుకుతున్నాయి. కొంచెం మా ఇంట్లో అయితే చాలా ఇష్టపడతారు. 40 రూపాయలకు ఒక కాయ ఉన్నా సరే మామిడికాయ కనిపిస్తే ఖచ్చితంగా తీసుకొస్తారు మా వారు, అంత ఇష్టం అందరికీ కూడా. మంచిగా మామిడికాయ దొండకాయ కూర చేసుకుంటూ ఈ ప్రిపరేషన్స్ అన్నీ కూడా చేసుకుంటున్నాను. పొద్దున మొదలు పెట్టినామండి బాబోయ్, రాత్రి అయింది ఇవన్నీ వంటలన్నీ చేసుకుంటూ. మేము మధ్య మధ్యలో బ్రేకులు, ఇంకా కాఫీలు తాగుకుంటూ టీలు తాగుకుంటూ బ్రేక్ఫాస్ట్లని, లంచ్ అని, ఈవినింగ్ స్నాక్స్, మరి రొటీన్ వర్క్స్తో పాటుగా ఇవన్నీ కూడా చేయాలంటే కొంచెం లేటే అవుతుంది. సో ఆ రోజు నైట్ అయిందనమాట.
చల్లగా అయిపోయింది కదా.
చిమ్నీ వేసుకొని వంట చేసుకుంటూ మాట్లాడితే అసలు సౌండ్ వినిపించట్లేదని అంటున్నారు చాలామంది. మైక్ ఖరాబ్ అయింది కొంచెం నాది. సో కొత్త మైక్ తెచ్చుకొని అది పెట్టుకున్న తర్వాత నేను చూపిస్తాను. సో అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే మొత్తం మాట్లాడుకుంటూ చేసినా కూడా మళ్ళీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. సో అందుకని ఏమనుకోకండి ప్లీజ్. సో అదండి, వంట అయితే అయిపోయింది. దొండకాయ కూర చప్పది కారంది, మామిడికాయ పప్పు చప్పది కారంది. మా సీత కోసం అన్నీ సపరేట్ సపరేట్గా ఉంచుతాను. ఇంకొకటి, మామిడికాయలు పీచు వేస్తారా మీరు? నేనైతే ఆ పీచు ఖచ్చితంగా వేస్తా, ఎందుకంటే అది కూడా నేనే వేసుకుంటా. ఆ పీచుతో మనం అన్నం కలుపుకొని తింటే ఏమా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా అట్లానే వేస్తారా? సో భోజనాలు అయిన తర్వాత మధ్యాహ్నము నువ్వులు ఉండలు కడుతున్నా అనమాట. లాంఛనంగా భోగి పళ్ళు పోసేటప్పుడు కొన్ని, తర్వాత నోముకు వస్తాయి అన్నట్టుగా సిరి పూర్తిగా చేస్తున్నా. మేము కొంచెం టైం ఉంది కదా తర్వాత చేసుకుందామని చెప్పేసి నాకు నువ్వులు కొంచెం కడిగి ఆరబోసి వేయించి నేను పాకంలో వేసి కడతా. ఎందుకంటే మంచిగా అట్లా కడిగి ఆరబోస్తే బొళ్ళుగా వస్తాయి అన్నమాట. సో అది ఇక్కడ అర్చన హెల్ప్ చేస్తుంది, అలేఖ్య వీడియో తీస్తుంది. సో మొత్తానికి ఇద్దరు కోడళ్ళు హెల్ప్ చేస్తేనే ఇవన్నీ పనులు సాధ్యమవుతాయి నాకు. పల్లీలు ఉండలు చాలా ఈజీగా కట్టొచ్చు, కానీ నువ్వులు ఉండ కట్టడం మాత్రం చాలా వేడిగా ఉంటుంది కదా. సో కొంచెం కొంచెం తీసుకొని నాకు గంటలో వేసుకొని ఇట్లా రౌండ్స్ రౌండ్స్ చేస్తాను. అది నాకెందుకు ఇది ఇట్లా ఈ మెథడ్ చాలా ఈజీ అనిపిస్తుంది నాకు. జారిపోతున్నాయి చూడండి. చేసినవన్నీ కూడా టేబుల్ మీద పెట్టేసి వచ్చినాము. ఇంకా కొన్ని ఫుడ్ ఐటమ్స్ వీడియో తీయలేకపోయినాము, అది స్కిప్ అయిపోయింది, ఎట్లనో అయిపోయింది.
సిరికి పార్సల్ కోసం ఇవన్నీ వెరైటీస్ అన్నమాట. సో సంక్రాంతి పండగ రాకముందే మా ఇంట్లో ఒక పండగ వాతావరణం, పిండి వంటలతోని ఇట్లా. ఓ బా, మా అమ్మ ఫ్రెష్ ఇప్పుడే వంటింట్లో నుంచి నువ్వుల లడ్డు చేసి వచ్చింది. నువ్వుల లడ్డూలు ఇవేంటండి అరసల. సో ఇవి కర్జకాయలు, కొంతమంది కరియలు అంటారు కొంతమంది అట్లా వాళ్ళ లాంగ్వేజ్లో. ఇవేమో మా శ్రీత లాంగ్వేజ్ దొడ్డుకారం పూస, లావుకారాలు, తర్వాత సన్నసేగు, ఇవన్నీ పంపిస్తున్నాం అన్నమాట.
అవును తెలుసులే.
యా, ఇవి అత్త కోసం పంపించాలి, అందుకే గ్రాండ్ బ్యాంక్ చేసాం.
ఇంకా పల్లీల లడ్డూలు, తర్వాత పూతరేకులు. పూతరేకులు అయితే కొంటున్నాము, చేస్తలేము.
తర్వాత అమెరికా, తర్వాత USA ఒక చిన్న దొడ్డి కరపూస ఉంది.
ఎవరు ఈశాన్యా?
ఈశాన్యా
అవును.
ఆత్రేయపురం పూతరేకులు బయట కొనుక్కొని రావాలి ఇప్పుడు అవి షాప్లో.
బయట నుంచే మనకు రావాలైనా చేయడానికి
పూతరేకులు చేయాలంటే పెద్ద బాండ్లు వేసి ఇట్లా ఇట్లా వేసి అది తీసి దానిపైన మధ్యలో డ్రై ఫ్రూట్స్ వేసి అవన్నీ చేయాలంటే మరి ఇక దాని తగ్గట్టుగా మనకు అది కావాలి సెటప్.
ప్రయోగం చేద్దామా ఒకసారి?
అది కాదు కానీ సో ఇప్పుడైతే ఇవి ఈ ప్రస్తుతానికి ప్యాక్ చేస్తున్నాము. ఇంకా వేరే ఉన్నాయి చాలా, అవి కూడా చూపిస్తాము. ఫుడ్ ఐటమ్స్ మాత్రం ఇవి, ఫుడ్ ఐటమ్స్ కాకుండా వేరే ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. సో అంటే సిరి వచ్చి వెళ్ళింది కదా, వెళ్ళిన తర్వాత ఒక పెద్ద పార్సల్ ఇదే.
ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఎక్కడ వాళ్ళం అక్కడ డిస్పర్స్ అయిపోయినాం, ఎందుకంటే షాపింగ్ చేయాలి కదా. సో చందు, అర్చన ఈశాన్వికి ఫ్రాక్స్ అంటే పళ్ళకి, భోగి పళ్ళకి, సంక్రాంతికి, రథసప్తమికి ఇలా అన్ని అకేషన్స్కి తగ్గట్టుగా ఫ్రాక్స్ కొందామని చెప్పేసి వాళ్ళు వెళ్ళిండ్రు అనమాట. ఒక 5-6 ఫ్రాక్స్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళు తీసుకొచ్చారు ఈశాన్వికి.
సూపర్.
ఇంకా నేను మా హస్బెండ్ కలిసి కొన్ని ఐటమ్స్ తీసుకుందామని బయటకు వచ్చినాము. ఇంట్లోకి వాళ్ళకి కావాల్సిన నెయ్యి, తర్వాత ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న గ్రాసరీ ఐటమ్స్ అవి తీసుకున్నాము. తర్వాత లేడీస్కి సంబంధించినవి కూడా ఉంటాయి కదా, అక్కడ కూడా లేడీస్ కార్నర్కి వెళ్ళి అవి కొన్ని కొన్నాము. ఇంకా సిరి అక్కడ సంక్రాంతికి ముగ్గు వేయటానికి కొన్ని కలర్స్ తీసుకున్నా. దానికి చాలా ఇంట్రెస్ట్ అనమాట, మంచి మంచి ముగ్గులు వేసి కలర్స్ వేయడం అంటే చాలా ఇష్టం దానికి. సో ఇంకో చోటుకి శ్రీకాంత్ అలేఖ్య వాళ్ళు వెళ్ళారనమాట, భోగి పళ్ళ కోసం చెరుకు గడలు అవన్నీ కొనడానికి. అయితే అసలు మా టార్గెట్ ఏంటంటే 8 o'clockకి ఇంటికి పార్సల్ ఆయనని రమ్మని చెప్పామన్నమాట. సో అందుకని చెప్పేసి డిస్పర్స్ అయిపోయి డివైడ్ చేసుకున్నాం అనమాట అన్నీ. అయితే అనుకున్న దానికన్నా టైం ఎక్కువ అయిపోయింది, ఇంటికి వచ్చేసరికి చీకటి అయిపోయింది. మార్నింగ్ రమ్మని చెప్తే అతను మార్నింగ్ వచ్చాడనమాట. సో అన్నీ ప్యాకింగ్ చేసేసుకుంటున్నాడు అతను. యాక్చువల్గా ఈ పార్సల్లోనే సిరి అత్తగారింటి నుంచి కూడా వచ్చినాయి అన్నమాట కొన్ని పార్సల్స్. ఇవి తర్వాత అవి అన్నీ కలిపి మీరు ఒకసారి గెస్ చేయండి ఎన్ని కేజెస్ అయి ఉంటుంది ప్యాకేజ్. <laughs> వాళ్ళే చెప్తారు, మీరు వినండి ఒకసారి.
23. నేను ఇస్తా.
అమ్మయ్య, అదండి మొత్తానికి పార్సల్ అయితే అమెరికాకు పంపించేసినాము. అక్కడ సిరికి పార్సల్ వచ్చిందా లేదా అనే సంగతి ఇప్పుడు కనుక్కుందాం, సిరిని అడిగి కనుక్కుందాం. సిరి,
హలో బుజ్జి బుజ్జి తల్లి.
హాయ్ ఈశాన్వి.
హాయ్ లడ్డూలు.
హాయ్ ఇషు.
అయ్యయ్యయ్యయ్య, అమ్మమ్మ, అబ్బా ఏం తింటున్నావు? సిరి పార్సల్ వచ్చిందానే?
అమ్మ ప్యాకేజ్ వచ్చిందే.
అబ్బా
ఒకటేసారి.
వచ్చిందే. మనం చూసినాం కదా ఏమేమి వచ్చినాయి, ఏమేమి వచ్చినాయి మన ప్యాకేజ్ లో.
ఏమేమి వచ్చినాయి, ఏమేమి వచ్చినాయి చెప్పండి.
ఓకే, ఈసారి చూసినాం కదా, అమ్మమ్మ ప్యాకేజ్ పంపించింది మనకి.
ఏమేం
ఏమేమి వచ్చినాయి దాంట్లో? ఆ? నీకేమేమి వచ్చినాయి? ఇగో టాయ్, మేము అప్పుడే ఓపెన్ కూడా చేసేసినాం.
ఎవరు ఇచ్చినారు నీకు టాయ్?
బాగున్నాయి అన్ని. ఈశాన్వికి నచ్చిన టాయ్స్, వాటర్ బాటిల్.
తాగుతుందా?
స్టార్ట్ చేయలే ఇంకా వాటర్ బాటిల్ తాపడం, కానీ it's cute. Dresses బాగున్నాయి అమ్మా అన్ని.
Thank you Chandu, Archana selection అవన్నీ.
మెత్త మెత్తవి రెండు మంచిగా ఉన్నాయి. పాటి వేరు ఇక రెండు బోకి అదే వేద్దామని అనుకున్నా ఇక.
భోగిపళ్ళకు అదే వేయాలని చెప్తే కదా.
మా అత్తయ్య కూడా పంపించిండ్రు కొన్ని డ్రెస్సెస్.
ఓకే, అయితే
అన్ని బాగున్నాయి. నావి కూడా మంచిగా వచ్చినాయి, సైజులు కరెక్ట్ వచ్చినాయి. బక్క అయినాక కొంచెం
పిండి వంటలు ఎట్లున్నాయి?
పిండి వంటలు.
పిండి వంటలు ఎట్లున్నాయి?
పిండి వంటలా ఏమేమి తిన్నా అంటే ఒక అరిసె తిన్నా, కర్జకాయ తిన్నా అంతే, ఇంకా హాట్ తినలే. అన్ని బాగున్నాయి. అరిసెలు సూపర్ అమ్మా, మొత్తానికి first time trial hit.
Thank you.
Successful కదా?
చెరుకు చెరుకు ఏంటి బాబీ, షుగర్ కేన్ దెబ్బలు, దిబ్బలు, చెరుకు గడ్డలు,
చెరుకు గడలే, చెరుకు గడలు, గడ్డలు కాదు గడలు.
గడలు, చెరుకు గడలు,
భోగి పళ్ళు పోయడానికి.
షుగర్ కేన్
చెరుకు గడలు కూడా మంచిగా ఉన్నాయి, పాడగాలేదేమి.
ఏం పాడు కాలేదా?
ఫ్రిడ్జ్ లో పెట్టాలా?
ఓకే.
ఫ్రిడ్జ్లో అవి పీల్ తీసినాయి కదా, అవి ఫ్రిడ్జ్లో పెడితే కొన్ని రోజులు ఉంటాయి.
భోగి
అట్లనే పోయాలా అమ్మ? పెద్ద పెద్దగా ఉన్నాయి, కట్ చేయాలన్నా అవి.
కట్ చేయాలి తల్లి, వామ్మో నెత్తి పగులుతుంది లేకపోతే బొడుసులు వస్తాయి, నెత్తికి బొడుసు వస్తుంది.
దాని గుండె మీద ఏం లేదు, అది పోయించుకోరు కూడా ఏడుపు ఎక్కువ ఉంటుంది దాన్ని.
అన్నీ చూసినాం ఓపెన్ చేసి.
అప్పుడు
జెమ్స్, సోంపు గోళీలు,
అది ఇంకా పిప్పర్మెంట్లు అవన్నీ ఎక్కడ పంపిస్తానని చెప్పేసి సాల్ట్ బిస్కెట్స్, తర్వాత ఈ సోంపు గోళ్ళు, జెమ్స్, చెరుకు గడలు, రేగిపళ్ళు పంపించలేదే.
సాల్ట్ బిస్కెట్స్ రాలేదు,
రేగిపళ్ళు పంపించకూడదు కదా అని పంపించలేదు.
సాల్ట్ బిస్కెట్స్ కూడా రాలే.
సాల్ట్ బిస్కెట్స్ కూడా రాలేదు, చూరు చూరు అయితేనే పంపించలే.
ఇప్పుడే అంటగా మా చాలా అని చెప్పి.
ఇప్పుడే అన్నది ముద్దు తినింటది కొని.
మొనాకో వేద్దాం అనుకున్నా కానీ అయ్యో.
కాదు, ఇప్పుడు ఎట్లయిపోయింది తెలుసా?
ఏ ఈషా ఎక్కడ పోతావు?
ఇప్పుడు ఎట్లయిపోయింది తెలుసా?
చీర కూడా సూపర్ ఉందే.
కాశీ నుంచి తీసుకొచ్చినాం తల్లి నీకోసం. అలేఖ్యకి ఒకటి, అర్చనకు ఒకటి, నీకొకటి.
లైట్ వెయిట్, చూడ్డానికి బరువు బరువు ఉంది కానీ పట్టుకుంటే, అంటే నువ్వు అప్పుడు చూపించిన వీడియో కాల్ లో బరువు బరువు ఉందేమో అనిపించింది, కానీ పట్టుకొని చూస్తే లైట్ వెయిట్ గానే ఉంది, బాగుంది.
అర్చనకొకటి, అలేఖ్యకి ఒకటి. అర్చనది నీది సేమ్ ఉంది, అలేఖ్యది కొంచెం ప్రింట్ డిఫరెంట్.
యా, మీ ఇద్దరిది కలర్ డిఫరెన్స్.
ఓకే, లూజ్ అయింది బ్లౌజ్, కుట్లేసుకోవాలి.
ఓ,
ఏమంటుంది చూడు అలేఖ్య.
అదే thank you చెప్పు. Thank you, నా కోసం అన్ని పంపించినారు మీరు. నిద్ర వస్తుంది ఈషా నుంచి.
భోగిపళ్ళు.
తై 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 తై.
ఏ అలక్యమంటున్నాడు, మా పేరు మీ పేరు మా మనూరు అంట.
ముద్దు మీద పొడుస్తుంది.
Siri పేరు మా నోరులో అయిపోయింది.
ఎందుకే పలహారాలకా?
పలహారాలు.
నాకన్నా ముందు మీరే తిన్నారు కదా.
కాదే, అది పాకుతుంది అని చెప్పినావు కాబట్టి పూతరేకులు కొనుక్కొచ్చి ఇచ్చినామమ్మ.
యా,
యా, అవన్నీ ఓపెన్ చేయలేదు ఇంకా, కానీ అన్ని త్వరలో.
చేయలేదా?
అడుగులు వేస్తుందని అరిసెలు వేసింది అమ్మమ్మ.
రామ్ రామ్ సీతారాం, రాధాకృష్ణ జై జై రామ్, గోవిందా.
డన్, చలో ఓకే, మరిగా
సరే.
మిగతా అన్ని ఓపెన్ చేసి రివ్యూ తర్వాత.
బాగానే ఇచ్చిందా?
సో ఇదండి ఈ వీడియో, ఇక్కడితోటి ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.